ఏదైతే అంటే మొన్న సోమవారం రోజు కన్నాపూర్ జీపీ రాజులమడుగు గ్రామంలో ఉట్నూరు మండలంలో ఆ పరిధిలో వస్తుంది అది. ఆ గ్రామానికి సంబంధించినటువంటి నిండు గ్రా గర్భిణి మహిళ కౌల పిల్లన జన్మనివ్వడం జరిగింది. అందులో ఒక పాప చనిపోయిండు, ఇంకో పాప హాస్పిటల్లో ఉన్నారు. ఇది ఎందుకు జరుగుతున్నదంటే గతంలో ఇలాంటి ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా మాకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలని, ఆ గ్రామాలకు మౌలిక వసతులు కా తో పాటు విద్య కానీ, వైద్య కానీ, ఉద్యోగం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి హౌజెస్ కానీ, మంచి పౌష్టిక ఆహారాన్ని కానీ అందించాలనే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఏదైతే ఆశ ఉండెనో దాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి గింత చేసి కూడా ఇలా గ్రామాల స్థాయికి వచ్చేసి ఇలా మా ఆడపడుచులు చనిపోవడం మాకు చాలా, మా కులం సమాజానికి చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఈ ఇది ఏదైతే మొన్న సోమవారం రోజు చనిపోయినటువంటి టేకం జంగుబాయి వైపాపు ఆనందరావు ఈ మహిళకు కారకులైనటువంటి ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వలన చనిపోయిందని మే కులం సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరపున నేను వారికి నేను హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడే కాదు, రోడ్డు లేనటువంటి అంబులెన్స్ పోనటువంటి గ్రామాలకు ఐటీడీఏలో వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చేసి వైద్యం అందించాలన్న ఉద్దేశంతో ఇవాళ ఎక్కడైతే ఇంటర్ ఏరియాలో రోడ్డు లేవో వాటికి టూ వీలర్స్ తోటి వైద్యం అందించాలని అప్పుడు ప్రభుత్వాలు చెప్పడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం. కానీ అవి ఇప్పటికి కూడా ఐటీడీఏలోనే మోగుతున్నాయి. మేము పోయి చూసిన తర్వాత ఒక్కొక్క వెహికల్కు దాదాపుగా రెండు లక్షలు ఉంటుంది. మరి అలాగే పిఎం జన్మన్ కింద ఏవైతే మనకు వైద్యానికి అందించమని ఇలా అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఏదైతే ఏజెన్సీలో ఉన్నటువంటి వైద్యాన్ని అందించమని కొన్ని వెహికల్స్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. మరి అవి ఎక్కడికి పోతున్నాయో అవిటి కూడా ఇప్పటి వరకు కూడా గతంతరం లేదు, వైద్యం లేదు. మరి ఇలా ఫారెస్ట్ అధికారులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఉన్నాయో ఆ నిధులతోటి వాళ్లకు రోడ్డు, వైద్యం, ఇలా ఎలక్ట్రీషియన్ సౌకర్యాలు కానీ, ఆ టెలిఫోన్ కనెక్టివిటీ కానీ ఇవన్నీ కల్పించాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేస్తే ఫారెస్ట్ అధికారులు దీన్ని అడ్డుకోవడం, దీనికి అడ్డుకొని మా ఏదైతే అభివృద్ధిని అడ్డుకుంటున్నారో ఆ అడ్డుకోవడం ద్వారానే ఈ రోజు మా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఎవరైతే ఫారెస్ట్ అధికారులే దీన్ని పూర్తి బాధ్యత వహించాలని కూడా మేము కులం సేవా సంఘం నుంచి నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గతంలో ఒకవేళ మాకు మంజూరు కాకముందే వీళ్ళు నివేదికలు పంపాలి. నివేదికలు పంపిన తర్వాత సార్ వీళ్ళు ఎందుకంటే టైగర్ జోన్లు ఉన్నారు, ఈ ఈ ఆదివాసీ గ్రామాలన్నీ టైగర్ జోన్లు ఉన్నాయి, ఇవి కోర్ ఏరియాలు ఉన్నాయి కాబట్టి వీటికి మీరు నిధులు ఎలా మంజూరు చేస్తున్నారని కేంద్ర ప్రభుత్వం వీళ్ళు నివేది నివేదికలు పంపకుండా ఇవాళ బడ్జెట్ మంజూరు అయి వచ్చిన తర్వాత వాళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించమని ప్రభుత్వాలు చెప్పిన తర్వాత వీళ్ళు అడ్డుకోవడం ఏంది? ఇది దౌర్జన్యం కాదా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా మా గ్రామాలు ఎప్పటికైనా డెవలప్ అయ్యేంత వరకు కూడా మేము మా కులం సేవా సంఘం తరపున అండగా ఉంటది. పూర్తిగా మా సమాజంలో ఉన్నటువంటి గ్రామాలకు మేము పూర్తిగా మద్దతు ఇస్తాం. మేము ఇవాళ ఐటీడీఏ పిఓ గారు కూడా మొన్న మేము కుమ్మరకుంట గాని, సోనేపూర్ గాని, ఇవాళ దొంగ చింతల గాని, ధర్మజిపేట గాని, బిర్సేపేట గాని గ్రామాలకు కూడా ఈ రోజు ఫారెస్ట్ అధికారులు అడ్డుకుంటున్నారు. మరి ఇప్పటి కూడా మా ప్రాణాల మీదకి తెచ్చుకునే కారణం ఫారెస్ట్ అధికారులే కాబట్టి మేము త్వరలోనే దీని దీనిపైన కూడా Adilabad రాష్ట్ర కమిటీ తరఫున భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తాం. ఆమె ఎవరైతే టేకం జంగుబాయి వైప పనందరావు ఇవాళ చనిపోయిందో దానికి ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మేము కులం సేవా సంఘం తరఫున మేము వారికి నివాళులు అర్పిస్తాం. అదే విధంగా ఆమెకు ఎవరైతే బాధ్యులైనో వారిని పూర్తిగా సస్పెండ్ చేసేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పుడు ఎలక్షన్ కూడా, ఎందుకంటే నిన్ననే మరి ఎలక్షన్ అధికారులు కూడా షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ లో కూడా ఇలా అభివృద్ధి అయినటువంటి పనులను కూడా ఆపే ఆపేయాలని కూడా ఎలక్షన్ అధికారుల దగ్గర, ఎందుకంటే దానికి జీవులు ఉంటాయి కాబట్టి ఇప్పుడు మరి ఇండ్లన్నీ కూడా వీళ్ళన్నీ దాన్ని కూలగొట్టడం జరిగింది. కొత్త ఇండ్లు వచ్చినాయని కడుక్కుందామని కొన్ని గ్రామాలు కూడా ఇండ్లు కూలగొట్టడం జరిగింది. మరి ఎలక్షన్ అంటే దాదాపు మూడు నెలలుగా కొనసాగుతుంది కాబట్టి ఇప్పుడు ఆ పిల్లలు పాపలు చలిలో ఉండి పెద్ద వృద్ధులు కూడా ఎందుకు చనిపోతున్నారంటే బయటనే చలిలో ఉంటారు కాబట్టి వాళ్ళు చని చనిపోయే ప్రమాదం ఉన్నది. అది త్వరలోనే ఆదుకోవాలా. ఇప్పుడు ఎలక్షన్ కూడా ఉన్నది కాబట్టి ఈ ఎలక్షన్ అనేది కూడా ఒకవేళ మా అభివృద్ధి కంటకం కలిగితే ఇవాళ మేము ఆ ఆదివాసీ గూడెలు ఏవైతున్నాయో వాటిని ఎలక్షన్ కూడా జరగకుండా మేము చేస్తామని కూడా నేను కులం సేవా సంఘం తరఫున నేను ప్రభుత్వాలకు నేను డిమాండ్ చేస్తున్నాను. నేను.